మన దేశ చరిత్రలో ఎంత తుడుచుకున్న పోనిది ఏదైనా ఉంది అంటే అది దేవదాసి వ్యవస్థ. దేవదాసి ఇంగ్లీష్లో దీని meaning servant of God for rest of the life, అంటే జీవితకాలము దేవుడు లేక దేవతలకు సేవ చేసుకోవడం. ఇక్కడ చాలా మంది అనుకోవచ్చు, బ్రో దేవుడికి సేవ చేసుకోవడం కన్నా గొప్పది ఏముంటుందని. దానికన్నా ముందు అసలు ఈ దేవదాసి వ్యవస్థ అంటే ఏంటి, మన దేశంలోకి ఎవరు తీసుకుని వచ్చారు, దైవం పేరుతో జరుగుతున్న వ్యభిచారమా లేక ఇలా చేయడానికి కూడా దేవుడు సేవలోకి వస్తుందా అన్నది ఈ వీడియోలో చూద్దాం. 9వ శతాబ్దం సౌత్ india ని చోళ పాండ్యులు పాలిస్తున్న కాలంలో ప్రతి సంవత్సరం గుడిల్లో భారీ స్థాయిలో పూజలు జరిగేవి. రాత్రి సమయంలో కొంతమంది ఆడపిల్లలు పెద్ద బొట్టుతో ఒళ్ళంతా పసుపు పూసుకుని ఊరంతా తిరిగి జనాలను పోగు చేసుకుని గుడి దగ్గరికి తీసుకుని వస్తారు. ఇలా తీసుకుని వచ్చే ఆడపిల్లలనే దేవదాసీలు అంటారు. ఇందులో చాలా మంది అమ్మాయిల వయసు కేవలం 11 నుంచి 14 మధ్యలోనే ఉంటారు. ఈ దేవదాసులు ఏ ఊర్లో ఉన్న గుడికి ఆ దేవుడికి వాళ్ళ జీవితాన్ని అంకితం చేస్తారు. వీళ్ళ వయసులో చిన్నవాళ్ళు అయినప్పటికీ వీళ్ళని దేవతలుగా కొలుస్తారు, అంటే దేవుడి భార్యలుగా కొలుస్తారు. దేవదాసులు వీధిలో కనిపిస్తే వయసుతో సంబంధం లేకుండా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ బయటికి వచ్చి వీళ్ళకి హారతి ఇచ్చేవాళ్ళు. ఈ దేవదాసులు గుడిలో పూజ జరిగేటప్పుడు గుడి బయట నాట్యం చేసేవాళ్ళు. గుడిలో పూజ తర్వాత దేవదాసులు గుడిలో ఉన్న దేవుడిని ప్రజలకు చూపించిన తర్వాతే ప్రజలు అక్కడి నుంచి వెళ్లేవాళ్ళు. అంతలా దేవదాసులకు ఊర్లో గౌరవం అలానే విలువ కలిగి ఉండేవాళ్ళు. ప్రతి కథకి రెండు కోణాలు ఉన్నట్టు దేవదాసి అనే కథకి కూడా మరో కోణం ఉంది. కాలంతో పాటు దేవదాసి వ్యవస్థ మీద దైవత్వం పక్కకు పోయి దాని స్థానంలో స్వార్థం, కామం వచ్చింది. ఈ దేవదాసి వ్యవస్థ ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఉంది. మన దేశంలో పుట్టబోయే బిడ్డ ఎవరనేది చెప్పరు. దానికి కారణం పుట్టబోయే బిడ్డ అమ్మాయి అని తెలిస్తే పురుట్లోనే చంపేస్తారని. కానీ పుట్టిన తర్వాత అమ్మాయి అని తెలిస్తే అప్పుడేం చేస్తారు? ఈ కాలంలో ఏం చేస్తారో తెలియదు, కానీ ఆ కాలంలో మాత్రం ఆడపిల్ల పుడితే దేవదాసిగా చేయడానికి ఒక నిమిషం కూడా ఆలోచించరు. ఏ కష్టం వచ్చినా, అది ఊరిలో వర్షాలు లేకపోయినా, లేక మగబిడ్డ పుట్టకపోయినా, కుటుంబంలో ఆరోగ్యం బాగాలేకపోయినా, అమ్మోరికి కోపం వచ్చింది బలి కోరుకుంటుందని ఇంట్లో ఉన్న ఆడపిల్లలను దేవదాసి చేసి దేవుడికి సమర్పిస్తారు. దేవదాసులు అవ్వడం ఆడపిల్లలకు ఇష్టం ఉందా లేదా అనే ప్రశ్న కూడా ఉండదు. ఒక్కసారి గాని దేవదాసిగా వెళితే వాళ్ళకి దేవుడితో పెళ్లి చేస్తారు. దానితో వాళ్ళు దేవదాసి అవుతారు. వీళ్ళు ఇంకా జీవితంలో పెళ్లి చేసుకోకూడదు. జీవితం మొత్తం దేవుడికి గుడికి అంకితం అయిపోవాలి. ఊరిలో ఎక్కడ పూజలు జరిగినా వెళ్ళి అక్కడ నాట్యం చేయాల్సి ఉంటుంది. వీళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా చదువుకునే అర్హత కోల్పోతారు. ఈ విధంగా దేవదాసి వ్యవస్థ సాంఘిక దురాచారాలకు బలి చేశారు. అసలు దేవదాసిగా మారేది ఎవరు, ఏ కుటుంబానికి చెందిన వాళ్ళంటే ఎక్కువగా లోవర్ క్యాస్ట్ వాళ్ళు ఉండేవాళ్ళు. ఈ దేవదాసుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందంటే వీళ్ళకి దేవుడితో పెళ్లి అయ్యాక ఊరిలో డబ్బున్న అప్పర్ క్యాస్ట్ వాళ్ళతో శోభనం జరిగేది. దీన్ని తప్పు అనే వాళ్ళు ఎవరూ లేకపోగా దీన్ని కూడా ఆచారంలో ఒక భాగాన్ని చేశారు. దేవుడికి సేవ చేసుకునే స్థాయి నుంచి ఊరిలో ఉన్న ప్రతి మగాడి సొత్తుగా మారిపోయారు. దీనికి కాలం పరిమితి కూడా ఉండేది కాదు.
ఊరి చివర ఒక గుడిసె నియమించి అక్కడే ఉంచేవాళ్ళు. ఇంకా ఊరిలో వాళ్ళు వాళ్ళ సొంత వస్తువులాగా దేవదాసులను వాడేవాళ్ళు. ఇలాంటి నరకం భరించలేక చనిపోతే అయినా గాని వదలరు. వాళ్ళ కుటుంబం నుంచి ఇంకొకరిని దేవదాసిని చేసేవాళ్ళు. ఇన్ని దారుణాలను ఎవరు ఎదిరించలేదా అంటే చాలా మంది పోరాడారు. దీన్ని ఫస్ట్ గా 1988లో బ్యాన్ చేయడం జరిగింది. అయినప్పటికీ india లో చాలా చోట్ల ఇల్లీగల్ గా ఇది కంటిన్యూ అవుతూనే ఉంది. దీని మీద ఎందరో పోరాటం చేసినప్పటికీ అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన వ్యక్తి ముత్తులక్ష్మి రెడ్డి. ఈమె గురించి చెప్పాలంటే సెపరేట్ వీడియో అయితే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈవిడ మగాల కాలేజీలో చదివిన మొట్టమొదటి మహిళ, అలానే first lady house surgeon, first women legislator, first women deputy president of legislative council, ఇలా చాలానే ఉన్నాయి. వీటి అన్నిటికీ మించి దేవదాసి సిస్టమ్ ని బ్యాన్ చేయడానికి పోరాడిన వ్యక్తి ఈవిడ. 1947లో దేవదాసి సిస్టమ్ ని అఫీషియల్ గా బ్యాన్ చేసి దేవదాసులుగా ఉన్న వాళ్ళకి మళ్ళీ మ్యారేజ్ చేసుకునే రైట్స్ ని కల్పించారు. ఇదంతా చేయడానికి ముత్తులక్ష్మి గారి దగ్గర ఒక బలమైన కారణం అయితే ఉంది. అదేంటంటే వాళ్ళ అమ్మగారు కూడా ఒక దేవదాసి. ముత్తులక్ష్మి నాన్నగారైన నారాయణ స్వామి అయ్యర్ మహారాజా కాలేజ్ లో ప్రిన్సిపాల్ గా పనిచేసేవాళ్ళు. విద్యావేత్త అవడంతో సమాజాన్ని ఎదిరించి ఇష్టపడిన దేవదాసిని పెళ్లి చేసుకున్నారు. దీనితో ఇంట్లో వాళ్ళు అలానే ఊర్లో వాళ్ళు వ్యతిరేకిస్తూ ఊరు నుంచి వీళ్ళని వెలివేశారు. మీరు గాని అబ్జర్వ్ చేస్తే నాని హీరోగా వచ్చిన శ్యామ్ సింగ్ రాయ్ స్టోరీ కూడా దీనికి రిలేటెడ్ గా ఉంటుంది. నారాయణ స్వామి దేవదాసులకు ముత్తులక్ష్మి జన్మించారు. చిన్నప్పటి నుంచి విద్య అలానే సమాజాన్ని పోరాడే స్ఫూర్తితో ఈమెని పెంచారు. తల్లి దేవదాసి అవ్వడం వల్ల వాళ్ళ కష్టాలు చూస్తూ పెరిగిన ముత్తులక్ష్మి పెద్ద అయ్యాక దేవదాసి వ్యవస్థ పేరుతో జరుగుతున్న అరాచకాలు, అణిచివేత గురించి తెలుసుకుంటూ వాటి మీద పోరాడడం స్టార్ట్ చేశారు. ఎట్టకేలకు 1947లో దీన్ని బ్యాన్ చేయడం జరిగింది. దేవుడికి దేవతలకు సేవ చేసుకోవడమే దేవదాసి వ్యవస్థ. కానీ లాస్ట్ కి ఏమైందో మనం చూసాం. ఇదే దేవదాసి వ్యవస్థ. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.